రైతులను వ్యాపారస్తులను అనుసంధానం చేసే ఏకైక ఆర్ ఆర్కే రెడ్డి యూట్యూబ్ ఛానల్ ఏప్రిల్ మూడో తారీఖున చెన్నై కోయంబేడు మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల టాప్ ధరలు పరిశీలిద్దాం పచ్చిమిర్చి కిలో ముప్పై నుంచి నలభై ఐదు రూపాయలు సన్న చిక్కుడు కిలో ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు బెల్ట్ చిక్కుడు కిలో ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు గోరు చిక్కుడు కిలో ముప్పై ఐదు నుంచి నలభై రూపాయలు వైట్ బీన్స్ కిలో నలభై నుంచి డెబ్బై రూపాయలు పెన్సిల్ బీన్స్ కిలో అరవై నుంచి వంద రూపాయలు వరి వంకాయ కిలో పది నుంచి ఇరవై రూపాయలు ఉజాల వంకాయ కిలో ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు పాలెం వంకాయ కిలో ముప్పై నుంచి నలభై ఐదు రూపాయలు వంకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు క్యారెట్ కిలో పది నుంచి పదిహేను రూపాయలు బీట్రూట్ కిలో ఎనిమిది నుంచి పది రూపాయలు నూకల్ కిలో ఎనిమిది నుంచి పది రూపాయలు బంగాళాదుంప కిలో పది నుంచి పదిహేను రూపాయలు కాకరకాయ కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు పన్నీరు కాకరకాయ కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు సొరకాయ కిలో ఐదు నుంచి పదిహేను రూపాయలు బీరకాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు పొట్లకాయ కిలో ఐదు నుంచి పది రూపాయలు గుమ్మడికాయ కిలో ఐదు నుంచి ఏడు రూపాయలు బూడిద గుమ్మడికాయ కిలో నాలుగు నుంచి ఐదు రూపాయలు బెండకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు మునక్కాయ కిలో పదిహేను నుంచి ముప్పై రూపాయలు క్యాప్సికం కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు స్వీట్ కార్న్ కిలో ఐదు నుంచి పదహారు రూపాయలు కొత్త అల్లం నలభై నుంచి అరవై రూపాయలు పాత అల్లం ముప్పై నుంచి నలభై రూపాయలు టెంకాయలు కిలో ఇరవై ఐదు నుంచి నలభై ఐదు రూపాయలు పచ్చి శనకాయలు కిలో నలభై నుంచి యాభై ఐదు రూపాయలు జకుని గుమ్మడికాయ కిలో ఐదు నుంచి పన్నెండు రూపాయలు ఉసిరికాయలు కిలో డెబ్బై ఐదు నుంచి ఎనభై ఐదు రూపాయలు దొండకాయ కిలో ముప్పై ఐదు నుంచి నలభై రూపాయలు వెల్లుల్లి కిలో నూట యాభై నుంచి నూట డెబ్బై రూపాయలు ఉల్లిగడ్డలు కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు పచ్చబఠాని కిలో డెబ్బై ఐదు నుంచి ఎనభై ఐదు రూపాయలు మామిడికాయ కిలో ఇరవై నుంచి నలభై రూపాయలు రెడ్ క్యాబేజీ కిలో ఐదు నుంచి పది రూపాయలు బజ్జిమిరపకాయ కిలో ముప్పై ఐదు నుంచి యాభై ఐదు రూపాయలు క్యాబేజీ అరవై ఐదు కిలోల బస్తా నూట యాభై నుంచి మూడు వందలు రూపాయలు ఎనిమిది కాలీఫ్లవర్ పీసుల ధర వంద నుంచి నూట యాభై రూపాయలు ముల్లంగి ముప్పై కిలోల బస్తా నాలుగు వందల యాభై నుంచి ఆరు వందలు రూపాయలు కీరదోసకాయ ముప్పై కేజీల బస్తా ఆరు వందలు రూపాయలు పుదీనా యాభై కట్టలు మూడు వందలు రూపాయలు హైబ్రిడ్ కొత్తిమీర యాభై కట్టలు రెండు వందలు నుంచి మూడు వందలు రూపాయలు టమాటా పదిహేను కిలోల బాక్స్ రెండు వందల యాభై రూపాయలు టమాటా చెర్రీ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు అరటి పువ్వు కిలో పద్దెనిమిది నుంచి ఇరవై రూపాయలు కందగడ్డ కిలో ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు చామగడ్డ కిలో ముప్పై నుంచి యాభై రూపాయలు అలసంద కాయలు కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు బెంగళూరు వంకాయ ముప్పై నుంచి నలభై రూపాయలు కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల ధరలు మీకు అందుబాటులో ఉంటాయి మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి ధన్యవాదాలు